బ్రాడీపేటలో hot and spicy food court ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. మాజీ మేయర్ కన్నా నాగరాజు ముఖ్య అతిథిగా హాజరై ఫుడ్ కోర్ట్ ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో హోటల్ నిర్వాహకులు వెంకటేశ్వర్లు, ఇతర స్నేహితులు పాల్గొన్నారు. నాణ్యమైన ఆహార పదార్థాలు అందించి వినియోగదారుల మన్ననలు పొందాలని ఈ సందర్భంగా కన్నా నాగరాజు సూచించారు. అదేవిధంగా ప్రారంభోత్సవం సందర్భంగా స్టూడెంట్స్ కి ప్రత్యేక ఆఫర్లు ఇచ్చామని నిర్వాహకులు తెలిపారు.
అందరూ ఉన్నారు. తీసుకో తీసుకో, తర్వాత తీసుకో, తీసుకో అమ్మా. ఇంకెవరైనా మన
ఒకసారి నేను మీరు మీరు Yeah, right. Look at the smile. Look at
మీరు
Smile, smile. Okay.
And spice చిన్న రెస్టారెంట్ అనేది బ్రాడీపేటలో ఓపెన్ చేయడం జరిగింది. ఇద్దరు స్నేహితులు కలిసి, వెంకటేష్, వెంకట్ అని ఇద్దరు కలిసి ఈరోజు రెస్టారెంట్ స్టార్ట్ చేయడం జరిగింది. ప్రజలందరూ ఆదరించి అభిమానిస్తారనేది ఆశిస్తున్నాం. అదేవిధంగా భగవంతుడు కూడా వారందరూ ఉండి వ్యాపారం బాగా జరగాలని కోరుకుంటూ వీరు మంచి ఫుడ్ అందిస్తారని ఆశిస్తున్నాం.
పేట 6/14 లైన్ లో మనం కొత్తగా veg snack items, biryanis, roti అన్నీ ఉంటాయి, veg and non veg. And మనకి స్పెషల్ కాంబో ఆఫర్స్ కూడా ఉన్నాయి. ఓపెనింగ్ సందర్భంగా ఈ 3 డేస్ కాంబో ఆఫర్ కూడా పెట్టాం. 2 ఐటమ్స్ కొంటే ఒక ఐటమ్ తీసుకునేది. అండ్ సూప్స్, పిజ్జా, బర్గరు అన్ని రకముల veg and non veg items అన్ని దొరుకుతాయి మన దగ్గర. సో స్టూడెంట్స్ కి స్పెషల్ డిస్కౌంట్ కూడా ఉంది. అండ్ స్టూడెంట్స్ కి మంత్లీ కార్డు కూడా ఉంది మన దగ్గర అవైలబుల్ గా ఉంది. So monthly card, 10 days card, 20 days card కూడా తీసుకోవచ్చు. అన్ని రకముల అన్ని ఐటమ్స్ ఉంటాయి మన దగ్గర. మన షాప్ నేమ్ వచ్చేసి hot and spicy food court, Brodipet 6/14 line, 6/14 line beside Bakers One line.